అంబటి రాంబాబు పదే పదే విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వం ఆరు నెలలైనా సరే ఏది కూడా ఇచ్చిన హామీ నెరవేర్చ ఇచ్చిన హామీ నెరవేర్చలేదు అని చెప్పి పదే పదే విమర్శలు చేస్తున్నారు.
అసెంబ్లీకి వచ్చాడంటాకేమో ఆయన గెలవలేదు, గెలిచిన వాళ్ళేమో రావట్లేదు అసెంబ్లీకి. అసెంబ్లీ ఉందెందుకు? ప్రజావేదికలో ప్రజావేదిక ప్రజా సమస్యను పరిష్కరిస్తాకున్న వేదిక ఒకే ఒకటి అసెంబ్లీ మాత్రం. అసెంబ్లీకి గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాడు ఇవాళే అనుకోండి పులివెందులో. ఆ ప్రజా దర్బార్లో వచ్చిన అర్జీలు ఏం చేస్తాడనేది నేను ఆసక్తిగా చూస్తున్నా. అంటే సొంత నిధులతో పులివెందుల్లో ఉన్న రోడ్లు, డెవలప్మెంట్, కమ్యూనిటీ హాల్స్ కానీ ప్రజా సమస్య అన్నింటినీ పరిష్కరిస్తారా, లేదా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పనిచేపిద్దాం అనుకుంటే అసెంబ్లీకి అట్లా పంపుతారు? ఆయన అసెంబ్లీకి రావట్లేదు, మైక్ ఇవ్వట్లేదని అసత్య ఆరోపణలు చేయటం. అసలు రాకుండా ప్రమాణ స్వీకారం రోజు మైక్ ఇచ్చారు, ప్రమాణ స్వీకారం చేశారు, బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళు రాకుండా మైక్ ఇస్తారో ఎవరు అంటే ఫోబియా టైప్లో వాళ్ళు వస్తే మైక్ ఎవరో వాళ్ళకి వాళ్ళే ఊహించుకుని మానేయటం బాధాకరం. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం మీద దాడి ఇది, అలాగే ఓటేసిన ప్రజల మీద దాడి, అలాగే ప్రజాస్వామ్యాన్ని అపహసించడం, శాసనసభను అవమానించడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడైనా ఉందా ఇలాంటిది? ఒక్కసారి తొంభై తొంభై నాలుగులో ప్రతిపక్ష హోదా లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు పి జనార్దన్ రెడ్డి గారు కానీ పిసిసి ప్రెసిడెంట్ కానీ వచ్చారా రాలేదా? అలాగే ఇప్పుడు శాసన మండలికి ఎందుకు వెళ్తున్నారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాజ్యసభ సభ్యులు ఎందుకు వెళ్తున్నారు? విజయసాయి రెడ్డి గారు వీళ్ళందరూ ఎందుకు వెళ్తున్నారు రాజ్యసభకి? అలాగే లోక్సభలో వీళ్ళు గెలిచిన నలుగురు ఎంపీలు వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు లోక్సభకి? వీళ్ళకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఉందా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ? ఇవన్నీ దుర్మార్గంగా భావిస్తున్నా ప్రజలు అన్ని గమనిస్తారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీసేస్తానని చెప్పి ఆ రోజున అన్ని రకాల ప్రయత్నాలు సర్వశక్తులు ఒడ్డి నలుగురు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల్ని, ఒక జనసేనకు ఒకే ఒక శాసనసభ్యుడు ఆ రోజు గెలుచుంటే అతన్ని లాక్కున్నప్పుడు ఈ నీతి సూత్రాలు గుర్తులేదు వాళ్ళకి. ఆ ఐదుగురు శాసనసభ్యులు లాక్కున్నప్పుడు నలుగురు పోతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా పోపోగా రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఆ రోజు అధికారం ఇచ్చారు. పార్టీ పెట్టిన ఫస్ట్ ఎన్నికల్లో అరవై ఏడు శాసనసభ టికెట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా ఇస్తే ఆ రోజు అసెంబ్లీకి వచ్చి మధ్యలో మానేసిన పరిస్థితి. కానీ రెండు తర్వాత నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత సభానాయకుడిగా సభను నడిపావు. అంటే శాసనసభ మీద నీకు గౌరవం ఉందా లేదా అని ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. అసలు శాసనసభకు రానప్పుడు తన పార్టీ నుంచి గెలిచిన కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు కూడా తీవ్ర మదనపడే పరిస్థితి. అసలు మనం అసెంబ్లీకి వెళ్తామా, అసెంబ్లీ చూడకుండానే ఐదేళ్ళు పదవీ కాలం అయిపోతుందని ముందు వాళ్ళ మనోభావాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నా. పనికి మాలిన వెధవలకు మంత్రులు ఇచ్చి, బూతులు తిట్టేవాళ్ళకి మంత్రులు ఇచ్చి ప్రజలు నిన్ను తిరస్కరిస్తే దానికి ప్రజలు నిందిస్తావా అని అడుగుతున్నాను నేను. అలాగే రాష్ట్రంలో రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఎప్పుడూ జరగనంత తక్కువ, అత్యంత తక్కువ అభివృద్ధి జరిగిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణంతో ఏర్పడిన ఈ రాష్ట్రం భాష మీద కూడా దాడి చేసిన ప్రభుత్వం ఏదీ లేదు. డెవలప్మెంట్ అత్యంత తక్కువ చేసింది మీరే. అలాగే భాష మీద దాడి చేసిన ఏకైక ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. వీటన్నిటి పర్యవసానం why not one seventy five అన్నారు, సిద్ధమన్నారు. తర్వాత ఇవాళ అసలు పదకొండు సీట్లు వస్తే శాసనసభకు రాకుండా శాసనసభను అవమానించడం బాధాకరం. అది సభ్య సమాజం గమనిస్తుంది. ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా తీసేస్తే మమ్మల్ని ఏం చేయమంటావు? పదకొండు మంది శాసనసభ్యుల్ని ప్రతిపక్ష పార్టీ ఎవరు ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్న పార్టీల్లో Telugu Desam party, Janasena party, B J P, communist పార్టీలు, వీటికన్నా వైసీపీ గతంలో అధికారంలో ఉన్న పార్టీ. ఇవాళ ప్రతిపక్ష పార్టీ ఎవరు? మేము ముగ్గురం కలిసి పోటీ చేస్తాం. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీలకు ప్రాతినిధ్యం లేదు దురదృష్టవశాత్తు రాష్ట్ర శాసనసభలో. కానీ శాసనసభలో ప్రాచుర్యం వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా. ప్రతిపక్ష హోదా అనేది నీకు ప్రజలు లేదబ్బా, మేమేం చేస్తాం? ప్రజలు ఇవ్వకపోతే ప్రజల మీద ప్రజల మీద ప్రతీకారం తెచ్చుకుంటారా అని అడుగుతున్నా. ప్రజా సమస్యలు మీ వేదికగా ఎక్కడ పరిష్కరిస్తారు? శాసన మండలికి ఎందుకు వెళ్తున్నారో సమాధానం సుస్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే పార్లమెంట్ ఎగువ సభకి వెళ్తారు, శాసనసభలో ఎగువ సభకి వెళ్తారు, లోక్సభకి ఎందుకు వెళ్తారు అడుగుతున్నారు. నలుగురు ఎంపీలు కేవలం ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు వెళ్ళి? వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు? మీరు పదకొండు మంది ఇక్కడ ఎందుకు రారు? ఢిల్లీలో ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే ఆ నలుగురు ఎంపీలను గెలిపించారు, ఈ పదకొండు మంది శాసనసభ్యులు కూడా గెలిపించారు. ఇది దుర్మార్గంగా నేను భావిస్తున్నా. ఇది ముమ్మాటికి శాసనసభను అవమానించడమే, రాష్ట్ర ప్రజలను అవమానించడమే. అంటే నాకు ఓటేయకపోతే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే, నాకు ఇన్ని సీట్లు అంటూ ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తానని మీరు ఎన్నికలకు ముందే చెప్పు ఉండాల్సింది. Why not one seventy five సిద్ధం అని కాకుండా నాకు కనీసం ప్రతిపక్ష హోదా కానీ ముఖ్యమంత్రి కానీ ఇస్తేనే ఈ శాసనసభకు వస్తా, లేకపోతే నేను రానని చెప్పాల్సింది. ఈయన ఉన్నాళ్ళ హోదా తీద్దామని ప్రయత్నం చేసిన మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు హోదా తీద్దామని ట్రై చేశాడా ట్రై చేయలేదు? మీడియా సోదరులు మీరు చెప్పండి. ఆ రోజున శాసనసభ్యులు మద్దతు సరిపోక ఆరుగురిని చేల్చలేక తెలుగుదేశం పార్టీలోంచి నలుగురితో ఆగిపోయింది. ఇక్కడ గన్నవరం కానీ, అక్కడ వైజాగ్ కానీ, ఇక్కడ గుంటూరు కానీ ఈ ఎమ్మెల్యేలు నలుగురే వాస్తవం వల్ల చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీలేకపోయారు. కానీ ఇవాళ శాసనసభను అవమానిస్తున్నాడని రాష్ట్ర ప్రజలందరూ చర్చించే పరిస్థితి. ఇంకా కొన్నాళ్ళు పోతే తాడేపల్లిలోనే పదకొండు మంది శాసనసభ్యులతో మాకు అసెంబ్లీ పెడతామని ఒకసారి. ఇలాంటి పరిస్థితులు బాధాకరం. ఇది రాష్ట్రానికి ఏమాత్రం మంచిది కాదు. ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే సభానాయకుడితో పాటు అలాగే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైనా శాసనసభ గెలిస్తే, అలాంటి కమ్యూనిస్ట్ పార్టీ యోధులను ఏమనుకోవాలి? ఒకళ్ళు ఇద్దరు శాసనసభలో ఉన్న వాళ్ళు అన్నిసార్లు శాసనసభలో ప్రజాసభను ఎలుగెత్తి చాటిన పరిస్థితి. వాళ్ళకే ఇవాళ సీట్లు రాని పరిస్థితిలోకి వెళ్ళింది. రాష్ట్ర ప్రజలన్నీ గమనిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారు. నువ్వు బూతులతో మాటల మీద మాటలు దాడి చేపించింది మీ ప్రభుత్వం కాదని అడుగుతున్నావు. గత మంత్రుల వల్ల పనికిమాలిన వెధవలను మంత్రులుగా పెట్టుకోవటం వల్ల, అలాగే అభివృద్ధి అత్యంత తక్కువ చేయటం వల్ల, భాషా ప్రయుక్త రాష్ట్రంలో తెలుగు భాష మీద దాడి చేయటం వల్ల ఈ రాష్ట్రంలో ఊరు వాడ ఏకమై ప్రజలందరూ నీకు ప్రతి పదకొండు సీట్లు ఇస్తే నువ్వు ప్రజలను అవమానిస్తావా శాసనసభకు రాకుండా? కానీ తక్షణం మీరు నా నా దానికి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడో చెప్పడో తెలియదు, కానీ నేను సుస్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నా, అంబటి రాంబాబు గారినైనా మీరు అడిగిన ఎవరినైనా, ఇందాక ఇంకో మీడియా సోదరు కూడా అడుగుతున్నారు, అసలు మీరు మండలికి ఎందుకు వెళ్తున్నారు, పార్లమెంట్లో లోక్సభకి ఎందుకు వెళ్తున్నారు, ఎగువ సభకి ఎందుకు వెళ్తున్నారు, దిగువ సభ లోక్సభలో నలుగురు ఎమ్మెల్యే నలుగురు ఎంపీలు ఉంటే ఎందుకు వెళ్తున్నారు, ఈ రాష్ట్ర శాసనసభను మాత్రం ఎందుకు అవమానిస్తున్నారని సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. నీకు పదకొండు సీట్లు ఇచ్చిన వాళ్ళు కొత్తగా అయిన ఎమ్మెల్యేలు అయితే తీవ్రంగా మదనపడే పరిస్థితి. నేను అనుకున్న ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు పులివెందుల ఎమ్మెల్యే అయిన జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి మిగతా పది మంది కూడా అసలు ఈ శాసనసభ మనం వెళ్తామా లేదనే పరిస్థితిలో బాధపడుతున్నారని నాకున్న సమాచారం. రాబోయే కాలంలో ప్రజలు మీకు ఇచ్చిన అధికారాన్ని ప్రజల మీద కోపం చూపించకుండా మీకు పదకొండు సీట్లు ఇచ్చిన ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలను ఎక్కడ అడ్రస్ చేస్తారని అడుగుతున్నాను. ప్రజా సమస్యల పరిష్కారానికి శాసనసభ వేదిక ఇంకేమైనా వేదికలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా? దీన్ని స్పష్టంగా సమాధానం చెప్పాల్సింది. మీడియా సోదరులు కూడా ఇది డెఫినెట్గా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది ముమ్మాటికి శాసనసభ మీద దాడే, అలాగే ప్రజాస్వామ్యం మీద దాడే. అలాగే ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే ఎవరైనా వాళ్ళ పాత్రను పోషించాలి. ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ ఒకటే ఉండటం అనేది కరెక్ట్ కాదు. ప్రతిపక్ష సభ్యులు కూడా ఎలక్ట్ అయిన వాళ్ళు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని గౌరవించి వాళ్ళు వచ్చి శాసనసభకు వచ్చి వాళ్ళ సమస్యలు ఎలుగెత్తి చాటాలని మీ ద్వారా కోరుతున్నా. వైసీపీ శాసనసభ్యులు పదకొండు మందికి విజ్ఞప్తి చేస్తున్నాం, come and discuss whatever you want to. Me constituency విషయాలు కానీ లేదు రాష్ట్ర విషయాలు కానీ ఇక్కడ వచ్చి డిస్కస్ చేయండి. అంటే అంబటి రాంబాబు గారు అంటే రాజకీయాల్లో గెలుపోవడం సహజం. నేను రెండు వందల డెబ్బై ఓట్లతో ఈ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయా. కానీ నేను ఇప్పుడు ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మెజార్టీతో గెలిచాను. నన్ను గన్నవరం ప్రజలు ఎన్నుకున్నప్పుడు గన్నవరం ప్రజల సమస్యల పరిష్కారం చేయడమే లక్ష్యంగా పనిచేయాల్సింది ప్రాథమిక సూత్రం. దాన్ని గాలికి దానికి తిలోదకాలు ఇచ్చి కేవలం పార్లమెంట్కి, లోక్సభకి, రాజ్యసభకి, శాసనమండలికి వెళ్తాం, శాసనసభకు మాత్రం రావంటే చంద్రబాబు నాయుడు గారిని చూసే ధైర్యం లేక రావట్లేదని అడుగుతున్నాను. Thank you.